Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము యోసేపు జీవితము. యోసేపు జీవితము ఆదికాండము నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవు దేవునికి భయపడవాడను, మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అలాగే నలభై ఐదవ అధ్యాయము నలభై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు కూడా మనం చదువుకుందాం. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకున్న జాలక, నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపి వేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియపరచు తెలియచేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరము ఇయ్యలేక పోయిరి. అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళినప్పుడు మీరు అమ్మివేసిన మీ సహోదరుడు అయిన యోసేపును నేనే, అయినను నేనిక్కడ నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింప నీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో మరి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చుంటుండగా యోసేపు జీవితంలో నుండి కొన్ని మనము పాఠాలు మనం చూస్తుంటున్నాం. దేవు యోసేపు దేవునికి భయపడవాడు అని చెప్పి చూస్తాం.
యోసేపు తన సహోదరులను క్షమించువాడుగా ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. యోసేపు ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా నియమించబడ్డాడు. అయినప్పటికీ అతడు తన దేవుణ్ణి మర్చిపోలేదు. తన దేవుని తన దేవుని తన పట్ల చేసిన ఉపకారమును మర్చిపోలేదు. యోసేపు అధికారిగా ఉండగా దేవుడు ఫరోకు కలలో చూపిన ఆ విధంగానే కరువు సంభవించింది. మిగతా దేశాల వారు కూడా ధాన్యము కొనడానికి ఐగుప్తుకు వచ్చేవారు. అదే క్రమంలో యోసేపు యొక్క సహోదరులు కూడా ధాన్యము కొనుటకు ఐగుప్తుకు వచ్చారు. యోసేపు వారితో మాట్లాడిన మాటలు, వారితో ప్రవర్తించిన విధానము మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. నలభై రెండు పద్దెనిమిదిలో మనం గమనించినట్లయితే అక్కడ మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను, దేవునికి భయపడువాడు. అవును, యోసేపు ఎంతో మరి దేవునికి భయపడిన వాడుగా మనం చూస్తాం. యోసేపు యొక్క యోసేపు దేవునికి భయపడిన వాడుగా మనం గమనిస్తుంటున్నాం. యోసేపు యొక్క సహోదరులు ఐగుప్తుకు వచ్చినప్పుడు యోసేపు వారిని గుర్తుపట్టాడు. కానీ యోసేపు యొక్క సహోదరులు మాత్రము అతన్ని గుర్తుపట్టలేకపోయారు. యోసేపు తన కన్న కలలు జ్ఞాపకం చేసుకున్నాడు. వారు గతంలో చేసిన తప్పిదము వారు తెలుసుకొని పశ్చాత్తాపడేలా చేయడానికి మరియు తన సహోదరుడైన బెన్యామీను వారు తీసుకుని వచ్చేలా చేయుటకు కొంత కఠినముగా ప్రవర్తించి వారిని చెరసాలలో వేయించేట్లుగా మనం గమనిస్తాం. అప్పుడు వారితో మాట్లాడుతూ యోసేపు ఇలా అన్నాడు. ఏమంటున్నాడు? నేను దేవునికి భయపడవాడను. ఏ ఆధారముతో ఒక వ్యక్తి దేవునికి భయపడతాడని మనం చెప్పగలం? అవును, ఒకసారి అబ్రహాము జీవితాన్ని పరిశీలిస్తే అబ్రహామును గురించి ఆ దేవుడే స్వయంగా సాక్ష్యం ఇచ్చాడు. నువ్వు దేవునికి భయపడవాడవు అని చెప్పి చూస్తాం. ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం గమనిస్తాం. నువ్వు దేవునికి భయపడవాడు. అవును, దేవునికి మనం భయపడాలి. దేవునికి మనం భయపడాలి. ఆయన సృష్టికర్త, ఆయన సృష్టిని సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆకాశ మహాకాశములు కలిగి చేసిన దేవుడు, గొప్ప దేవుడు ఆయన. ఆయనకు మనం భయపడవలసిన వారము కాము. దేవుని మాటకు లోబడి ఆ ఇస్సాకును ఇవ్వడానికి వెనుక తీయలేదు కదా. కాబట్టి అబ్రహాము ఈ సాక్ష్యాన్ని పొందగలిగినట్లుగా మనము ఇరవై రెండవ అధ్యాయము ఆది కాండంలో మనం చూస్తాం. అతడు దేవునికి భయపడ్డాడు.
ఇక్కడ గమనిస్తే యోసేపు కూడా దేవునికి భయపడిన వాడుగా మనం చూస్తాం. అంటే ఖచ్చితంగా దేవునికి లోబడిన వాడుగా మనము చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరులారా, మనం గమనించినట్లయితే ఆయన ఎంతో దేవునికి భయపడిన వాడుగా, దేవునికి లోబడిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. నలభై ఐదులో కూడా మనం గమ చదువుకున్నాం కదా, యోసేపు తన సహోదరులను క్షమించిన వాడుగా ఉంటున్నాడు. మొదటిగా దేవునికి లోబడాలి, ఆయనకు భయపడాలి. అంతేకాదు కానీ ఆయన క్షమించే దేవుడిని మనము కూడా మనము భయపడవలసిన వారంగా ఉంటున్నాం. కొన్ని రోజులు అనంతరము యోసేపు తనను తాను సహోదరులకు పరిచయం చేసుకున్నాడు. వెంటనే వారు తొందరపడ్డారు. గతంలో తాము చేసిన ఆ కీడును దృష్టిలో పెట్టుకుని యోసేపు వారికి వారికి హాని చేస్తాడేమో అని హాని చేస్తాడేమో అని వాళ్ళు భయపడినట్లుగా చూస్తారు. యోసేపు వారిని దగ్గర తీసుకున్నాడు. నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని పోషిస్తానని చెప్పినట్లుగా చూస్తాను. ఇది అతని యొక్క క్షమాపణను నిదర్శనంగా కనపడుతుంది. మన తోటి సహోదరుల మన ఎడల తప్పిదము చేసిన ఎడల మరలా వారి మీద పగ తీర్చుకొనక కదా, ఒకరికి ఒకరు క్షమాపణ చెప్పుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం కదా, నాలుగవ అధ్యాయం ముప్పై రెండులో మనం చూస్తాం. ఒకరికి ఒకరు క్షమ క్షమించుకునే వారిగా ఉండాలి. అవును, క్షమించే గుణము ఆయన మనల్ని ఎంతగానో ఆయన మనల్ని ప్రేమించాడు, ప్రాణము పెట్టినందుగా ప్రేమించాడు. ఇక్కడ గమనిస్తే పాత నిబంధన ప్రథమ జ్యోతి యోసేపుగా మనం చూస్తాం. యోసేపు అనగా కూడబెట్టుట లేదా ఫలించుట, అభివృద్ధి నందుట, ఓట యొద్ద ఫలించని కొమ్మ అని అవడానికి అతను కలిగినటువంటి ఉన్న లక్షణాలు మనం గమనించినట్లయితే ఆయన నీ నిజాయితీ కలిగిన వాడుగా ఉంటున్నాడు. యోసేపు నిజాయితీ కలిగిన వాడు, నమ్మకంగా ఉన్నవాడు, పవిత్రతను కాపాడుకున్నవాడు, దేవుని ఆత్మ కలిగిన వాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ జ్ఞానము కలిగిన వాడుగా ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా మనం చూస్తాం. ప్రభు సమస్త మేలులు కొరకే సమకూడి జరిగిస్తాడని నమ్మిన వాడుగా ఉంటున్నాడు. యోసేపు తన సహోదరులను క్షమించిన వాడుగా మనం చూస్తుంటున్నాం. సోదరి సోదరుడా, యోసేపు జీవితం మనకు చక్కని మాదిరిగా ఉంటుంది. యోసేపు వలె దేవునికి భయపడుతూ మన ఎడల తప్పిదము చేసిన వారిని క్రీస్తు ప్రేమను బట్టి క్షమించే వారిగా ఉండాలి. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. యోసేపు జీవితంలో నుండి కొన్ని పాఠాలు మేము నేర్చుకోవడానికి ఆత్మ సహాయం ఇచ్చి నడిపిస్తున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. యోసేపు ఫలించడి కొమ్మ, నిజాయితీ కలిగిన వాడుగా ఉంటున్నాడు. అయా, అంత మాత్రమే కాదు కానీ దేవుని ఆత్మ కలిగిన వాడుగా ఉంటున్నాడు, పవిత్రతను కాపాడుకున్న వాడుగా ఉంటున్నాడు, నమ్మకంగా ఉన్నవాడుగా ఉంటున్నాడు, దేవునికి భయపడిన వాడుగా ఉంటున్నాడు, సహోదరులను ప్రేమించిన వాడుగా ఉంటున్నాడు. అటువంటి యోసేపు జీవితంలో నుండి అనేక అమూల్య సత్యాలు మాకు తెలియపరిచినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.